రికార్డులు మెయింటైన్ చేయగలుగుతున్నాం. ఈ విధంగా.
వివిధ కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చింది. ఈ సంవత్సరం మిగిలిపోయింది. అయినప్పటికీ ఈ రోజుకి మనం నాలుగు ఉద్యోగం చేరాను. ఫస్ట్లో ఉద్యోగం చేరేటప్పుడు వాడు చూడాలి అని వాసు.
గారి దగ్గర నుంచి మొదలుకొని జిల్లాలో పనిచేస్తున్నటువంటి క్రింది స్థాయిలో ఉన్న అటెండర్స్ వరకు రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన తహసీల్దార్లు, డివిజనల్ అధికారులు, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు, డిప్యూటీ తహసీల్దార్లు, ఆర్ఐలు, విఆర్ఓలు, ఆఫీస్ సబార్డినేట్లు అందరికీ కూడా రెవెన్యూ డే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. రేపును నిర్ణయించారు. జనరల్గా డే అనేది ఎందుకు జరుపుకుంటారంటే అది ఒక డిపార్ట్మెంటు జన్మదినంలాగా లేదా డిపార్ట్మెంటు పుట్టినరోజులాగా. గురించి ఇందాక గౌడ్ ఇంట్రొడక్టరీ రిమార్క్స్లో అట్లానే సుందరమ్మ మాట్లాడింది, మన కేఆర్ఆర్సి, ఎస్డిసి లవన్న, గ్లోరియా మాట్లాడింది, కనకరాజు లేడీ సర్వేర్ మాట్లాడింది, సతీష్, సీతారత్నం అందరూ మాట్లాడిన విషయాలన్నీ వింటూ ఉంటే ఈ డిపార్ట్మెంట్ యొక్క గ్లోరీ అనేది మనకు అర్థమవుతూ ఉంది ఎలా ఉంటుంది అనేది. సో మరి మరి డైరెక్ట్గా ఐఏఎస్లు కూడా మరి వేరే డిపార్ట్మెంట్ల ట్రైనింగ్ అనేది అంత ఎక్కువగా ఉండదు, మరి ఈ డిపార్ట్మెంట్ నుంచే ఎక్కువగా కూడా ఉంటుంది. అదేవిధంగా చూసుకున్నప్పుడు మరి మీకు ప్రజల ప్రజలకి సేవ చేయడానికి కూడా చాలా స్కోప్ ఉంటుంది. మంచి రిపోర్ట్ రైటింగ్స్ కానీ, మంచి రెవెన్యూ రిపోర్ట్స్ విషయంలో కానీ, అదేవిధంగా మరి రెవెన్యూ నాలెడ్జ్ కానీ, రెవెన్యూ రికార్డ్స్ ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క రకంగా ఉంటాయి. మరి ఈ వేరియేషన్లన్నీ కూడా జూనియర్ ఆఫీసర్సు ఇప్పటి నుంచే గ్రహించాలి. రెవెన్యూ రికార్డ్స్ చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. ఆర్ఎస్ఆర్ అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ప్రింట్ అన్ని మాన్యుస్క్రిప్ట్ ఉంటాయి, మాన్యుస్క్రిప్ట్తో ఉంటాయి. సరైన డీటెయిల్స్ కూడా మనకు లభించవు, కంటికి కూడా సరిగా ఎలి విజిబుల్ తెలుసుకోవాలి. మీకు ప్రమోషన్ ఛానల్స్ కూడా మనకి రెవెన్యూలో బాగానే ఉంటాయి. మరి మండల విషయానికి వచ్చినప్పుడు మరి గత పదిహేను ఇరవై ఏళ్ళుగా మనం చూస్తే మండల్ ఎంపీడీఓ ఆఫీసులు చాలా బ్రహ్మాండమైన బిల్డింగ్సు, మీటింగ్ హాళ్ళు చూడగానే బయట నుంచి మంచి లుక్తో ఉన్నటువంటి మంచి డిజైన్తో ఉన్నవి కనపడతాయి మనకి.
సార్, సర్టిఫికేట్
Done Sir.
Memento కూడా బహుకరణ చేస్తున్నాం sir.
Sir, sir, sir. Okay.
March sir.
అవునా, వెరీ గుడ్. మనం ఈ మధ్య వాటర్ ట్యాంక్స్ రివ్యూనే మర్చిపోయినట్టున్నాము. యా, వెరీ గుడ్. రెడ్డి గారు గార్లెండ్ చేయండి.
Sir.